Breaking news చూస్తున్నాం. ఢిల్లీలో భారీ వర్షం కురిసింది. అర్ధరాత్రి నుంచి తెల్లవారుజాము వరకు భారీ వర్షంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. పలుచోట్ల రోడ్లపైకి చేరిన వర్షపు నీటితో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వానకు తోడు గంటకు 70 నుంచి 80 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచాయి. పలు విమానాల రాకపోకలు ఆలస్యమయ్యాయి. మనం 10TV screen పైన కూడా చూస్తున్నాం. ఢిల్లీలో కురిసిన భారీ వర్షానికి రోడ్లన్నీ కూడా పూర్తిగా జలమయమైపోయిన పరిస్థితి. లోతట్టు ప్రాంతాల్లో నివసించే వారు తీవ్ర అవస్థలు పడుతున్నారు. మోకాళ్ల లోతు నీరు అనేది రోడ్లపైన చేరింది. దీంతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడింది. అర్ధరాత్రి నుంచి తెల్లవారుజాము వరకు కురిసిన భారీ వర్షంతో ప్రజలు అలాగే వాహనదారులు సైతం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎక్కడికక్కడ అంటే అండర్ పాస్లు కావచ్చు, అలాగే రోడ్లపైన కూడా భారీగా వర్షపు నీరు చేరటంతో తీవ్ర ఆటంకం ఏర్పడింది.